Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనకైతే ఈ రోజున మనకి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయా లేదా తగ్గింపు చేస్తారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనం అయితే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు, అలాగే ఎన్ని లక్షల మంది అప్లికేషన్ కొత్తగా చేసుకున్నారు, పాత వాళ్ళ పరిస్థితి ఏంటి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో అన్ని విషయాలు మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే ఈ రోజున మనకి సీతక్క గారు చెప్పారండి. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మే నెల అయితే నడుస్తుందో ఆ నెలకు సంబంధించిన డబ్బులు అనేది ఆసరా చేయూత పథకం ద్వారా అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు కాకుండా ఒంటరి మహిళలకి, వృద్ధులకి మూడు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. ఎందుకు డబ్బులు తగ్గించారంటే ఇప్పుడు మనం తెలంగాణలో ఆర్థికంగా చాలా వరకు అయితే ఇబ్బంది అయితే పడుతున్నాం. కాబట్టి ఆర్థిక ఇబ్బంది ఉండడం వల్ల వచ్చేసి మనకైతే ఈసారి తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది తగ్గిస్తున్నామని చెప్పడంతో జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఇప్పుడు దాకా మూడు లక్షల మంది అయితే పొందుతున్నారు పాత వాళ్ళు. సో చేయూత పథకం ఏదైతే కొత్త పథకం ప్రారంభించారో దీంట్లో ఇంకా కొత్త అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇంకొక ఐదు లక్షల అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. సో ఐదు లక్షల అప్లికేషన్లో ఎంతమంది అర్హత పొందుతారో తెలియదు వాళ్ళకి. అలాగే ఈసారి పాతలు ఎవరైతే ఉన్నారో మొత్తానికి వచ్చేసి ఒంటరి మహిళలకి, వృద్ధులకి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు కాకుండా మూడు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంచెం ముందుకైతే రావడం అయితే జరిగిందండి. ఏదైనా సరే మన తెలంగాణలో ఇప్పుడు మే నెల ఏదైతే నడుస్తుందో దీనికి సంబంధించిన డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే ఈ నెల ఆఖరి వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. లిస్ట్ వచ్చేసి మనకైతే జూన్ నుంచి అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఆ డబ్బులు అనేది మనకైతే వచ్చేస్తాయి కదా. సో ఎవరైతే అర్హత ఉంటే మాత్రం మీరైతే అప్లై అయితే చేసుకోండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.